హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీరు సపోర్ట్ చేయండి కొంచెం మాకు. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో నేను పెట్టడం జరిగిద్ది. కొత్తగా కల్చర్ చేయాలనుకున్న వాళ్లకు ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, ఎలాగా కల్చర్ చేసుకోవాలి, చిన్న పిల్లలు తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి, మీరు ఏ సైజు పిల్లలు తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా నేను ముందు ముందు వీడియోస్లో ఇంకా పెట్టడం జరుగుతుంది.
ఇదక్క అన్నీ రావట్లేదు కదా.
కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ పిల్లలు వచ్చేసరికి చాలామంది అడుగుతున్నారండి, ఫీడ్ కన్వర్టెడ్ అయ్యేనా అండి అని అడిగి, అంటే ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వాటిని కూడా ఈ ఫుల్గా ఫీడ్ తింటాయా అండి అని అడుగుతున్నారండి. మన దగ్గర వచ్చేసరికి వన్ ఇంచ్ నుంచే మనం ఫీడ్ అనేది కన్వర్ట్ చేస్తామండి వీటికి. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా అయితే ఫీడింగ్ తీసుకుంటున్నాయో. అలాగే మీకు చూపించాను కదా ఫీడు, ఆ ఫీడ్ వచ్చేసరికి వన్ పాయింట్ టూ అండి దాని సైజ్ వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి అంగుళ రెండు అంగుళాలు మూడు అంగుళాలు పిల్లలండి. వీటికి వచ్చేసరికి మనం వేసే ఫీడ్ అనమాట అది వన్ పాయింట్ టూ ఎంఎం సైజు. అలాగే బిగ్ సైజ్ అనమాట త్రీ ఇంచెస్ నుంచి ఫోర్ ఇంచెస్ అయితే మనం వన్ పాయింట్ ఎయిట్ వేస్తామండి. చూస్తున్నారు కదా, ఇలాగ పెరిగిన పిల్లలే మన దగ్గర మంచిగా ఫీడ్ కన్వర్ట్ అయ్యి ఇలా అనేది మంచిగా మనం అనేది ఆ ఫీడింగ్ కూడా మీరు చూస్తున్నారు కదండి, ఎలాగ వేయాలనేది కూడా మీకు చూపించడం జరిగింది. ఫీడు మీరు తీసుకెళ్ళిన తర్వాత ట్యాంకుల్లో పెంచేవాళ్ళైనా ఒకవేళ చెరువులో పెంచేవాళ్ళైనా అలా వేసుకోండి. చూస్తున్నారు కదా ఈ పిల్లలు ఎంత క్వాలిటీగా ఉన్నాయో. అలా ఫీడ్ కన్వర్ట్ అయిన తర్వాత ఇచ్చే ప్రతి పిల్లలు కూడా మనం క్వాలిటీగా చెక్ చేసే ఇస్తామండి. ఎంత యాక్టివ్గా ఉన్నాయో చూస్తున్నారు కదా. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఎవరికైనా సరే మన వీడియోస్లో చెక్ చేసుకోండి, మంచి క్వాలిటీ గల పిల్లలైతే మనం కంపల్సరీ ఇస్తామండి. అది కొత్తగా చేస్తున్న వాళ్ళైనా, ఆల్రెడీ ఇంతకు ముందు ఫార్మింగ్ చేసిన వాళ్ళైనా, ఎవరికైనా ఏదన్నా డౌట్స్ ఉంటే మనల్ని అడగొచ్చండి. మన నెంబర్ ఉంటుంది పైన, కాంటాక్ట్ చేయండి. అందరికీ కూడా thanks అండి.